இந்த பேச்சுவார்த்தையில் பேசிய முதலமைச்சர் திரு எடப்பாடி சவுண்ட் பைட் பாலச்சந்திரன் இருபத்து ஏழு స్థానిక జనసేన నాయకులు రాజకీయము రాజకీయం లాగా చేయాలి కానీ దాని లాగా ఇలాంటి రెచ్చగొట్టే ఫ్లెక్సీలు వేస్తూ గతంలో కూడా చూసే మేము అధికారుల దృష్టికి తీసుకెళ్లాము వెంటనే వారు తొలగించడం జరిగింది మేము కొన్ని ఢిల్లీ పనుల వల్ల ఇటువంటి ఫ్లెక్సీలు మేము గమనించలేదు రెండు రెండో కిందటి నుంచి అంటే జగన్ గారి పుట్టినరోజు జరిపినప్పటి నుంచి ఫ్లెక్సీలు వేసి ఉన్నారు దయచేసి అధికారులు దీన్ని వెంటనే తొలగించి ఆ యొక్క మనోభావాల దెబ్బతిని జనసేన పార్టీ మరియు తెలుగుదేశం పార్టీ కలిసి చేస్తున్నటువంటి ఈ రాష్ట్ర భవిష్యత్ కోసం మేము పోరాడుతూ ఉంటే నిజమైన ఫ్లెక్సీలు వేస్తూ ప్రజల్ని రెచ్చగొట్టే విధంగా చేస్తున్నారు ఇలాగే రాజకీయ పార్టీని స్థిరపరుస్తూ పలు కీలక అభ్యర్థకరమైన పోస్టులు పోస్టులు వేస్తూ ప్రజలకి ఏం విషయాన్ని చేద్దామని అనుకుంటున్నారు ఈ జగన్మోహన్ రెడ్డి గతంలో కూడా ఇలాంటి ఫ్లెక్సీలు వేశారు కూడా వెంటనే తొలగించకపోతే చాలా తీవ్ర పరిణామాలు ఉంటాయని హెచ్చరిస్తూ జనసేన పార్టీ టీడీపీ నుంచి మేము భారీ గలంగా ఈరోజు పోలీస్ కంప్లైంట్ ఇవ్వడం జరుగుతుంది ఇది ఒకసారి కాదు ఇది రెండోసారి మూడోసారి కనుక వేశారంటే తీవ్ర పరిణామాలు ఉంటాయని తీవ్రంగా హెచ్చరిస్తూ జై జనసేన జై టీడీపీ జై జై జనసేన తెలుగుదేశం ఇక్కడ ఈ విధంగా వేసి సమాజానికి ఏం మెసేజ్ చేద్దామని ఇటువంటి పోస్టర్లు పెడతారో మనకి అర్థం కాదు దీనివల్ల జనాలకి ఏమైనా ఉపయోగమా లేకపోతే వాళ్ళ మనోభావాలు దెబ్బతీస్తే వాళ్ళకి వచ్చే జనా లేకపోతే ఇంకేదన్నా దీని గురించి చేయాలనుకుంటున్నారా ఈ విధంగా వచ్చినప్పుడు మేము కూడా పోస్టర్లు వేయాలనో లేదా వాళ్ళ గురించి అభ్యంతకర విషయాలు చెప్పాలనో ఉంటుంది మేము చెప్పి చెప్పడంతో పోలీసు రెడీగా ఉంటారు ఈ మాత్రం ఉన్న అధికారులకు కానీ వాళ్ళు కనిపించడం లేదని మేము ఒకసారి ప్రశ్నిస్తున్నాం ఏం చెప్తున్నామంటే ప్రజల మనోభావాల్ని పొందకుండా ప్రజల సంక్షేమ కార్యక్రమాలు అయితే అభివృద్ధి కార్యక్రమాలు అయితే వాళ్ళ తగ్గట్టుగా మనం చేయాలి కానీ ఇటువంటి పనికి మారి పనులు ఎవరో కొంతమంది జాతకులు చేతి పనులు ఇటువంటి పనులు చేసే వాళ్ళని మనం క్షమించకూడదు కాబట్టి వాళ్ళ మీద వెంటనే చర్యలు తీసుకొని కేసులు పెట్టే విధంగా మనం వాళ్ళ మీద కంట్రోల్ చెప్పి మేము తెలుగుదేశం తరఫున జనసేన డిమాండ్ చేస్తున్నాం తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు మాజీ ఉమ్మడి రాష్ట్ర విభజన రాష్ట్ర ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి చంద్రబాబు నాయుడు గారిని అదేవిధంగా జాతీయ తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శి లోకేష్ గారిని అదేవిధంగా జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారిని కించపరుస్తూ వేసిన పోస్టర్ ఇక్కడ చూస్తూ ఉన్నారు మేము ఒకటే అడుగుతున్నాం మా నాయకులు మా కార్యకర్తలు చిన్న పోస్ట్ పెడితే లేని సెక్షన్లు కట్టే చట్టం ఈరోజు ఏమైందని అడుగుతున్నాం అదేవిధంగా గతంలో చూస్తే ఏ సెంటర్లో ముఖ్యమంత్రి వర్లని దృష్టి రూప తగలిపెడితే అత్యాప్రయత్న కింద త్రీ నాట్ సెవెన్ కట్టి మొత్తం ఇబ్బంది పెట్టారు మేము అవన్నీ కూడా అడగటం ఇప్పుడు మేము ఒకటే అడుగుతున్నాం ఈ విధంగా మొన్న జరిగిన ఇవ్వగలం ముగింపు సభలో జనసేన తెలుగుదేశం పార్టీ కలయిక ఈ రాష్ట్రంలో ప్రపంచాన్ని చూసి ఈ వైసీపీ నాయకుడు ప్రజల మధ్యలో ఏదో గొడవలు పెట్టి ఏదో ఆ విషయాన్ని డైవర్ట్ చేసేదానికి ఈ విధమైన పిచ్చి ఆలోచన చేస్తారా వైసీపీ నాయకులకు ఒకటే చెప్తున్నాం మీ పిచ్చి ఆలోచనలు మానుకోండి జనసేన తెలుగుదేశం కలయికలో ప్రజలు స్పష్టంగా రేపు నూట యాభై సీట్లు పై చిలుకు చేదని సిద్ధంగా ఉన్నారు ఒక మొన్న ముగింపు సభలో జన సముద్రం ఎనిమిది లక్షల మంది రెండు గంటల కనుక సభ ఎనిమిదిన్నర వరకు జరిగినా కూడా జనాభా ఎక్కడ కొడ జనాభా రాష్ట్ర జనాభా ప్రజలు మీ ఇబ్బందులు చూశారు మీరు పెట్టే కేసులకు భయపడే పరిస్థితులు ఏమని లేదు ఈరోజు రాష్ట్ర అభివృద్ధి కోసం జనసేన తెలుగుదేశం పార్టీని ఆదరిస్తున్నారు మీరు అభివృద్ధి చేయురు అరాచకం చేస్తారని చెప్పి ప్రజలు డిసైడ్ అయి ఉన్నారు దయ ఉంచి మే ఇప్పుడు మీకు ఎందుకంటే పదిహేను నిమిషాల పని చించా అవతల పారేస్తాం చించా అవతల పారేస్తాం మేము కూడా వేయగలుగుతాం నిజమైన పోస్టులు మేము కూడా వేయగలుగుతాం సంస్కారం అంటూ వస్తుంది చట్టం మీద గౌరవంతో ఈరోజు ఇవన్నీ మీకు చూపిస్తూ మన స్టేషన్ సబ్ ఇన్స్పెక్టర్ గారికి సర్కిల్ ఇన్స్పెక్టర్ గారికి ఒక హనక పత్రం ఇస్తున్నాం ఇటువంటి చర్యలు ఎవరైతే పాల్పడ్డారో వాళ్ళ మీద కేసు కట్టండి ఇలాగే రేపటి వరకు ఉదయం వరకు సేమిస్తున్నాం చట్టపరమైన చర్యలు తీసుకుంటే మేము చట్టానికి బాధిసం లేదంటే మేము ఏం చేయాలో మాకు తెలుసు మేము అది చేస్తాం మేము చట్టాన్ని గౌరవిస్తాం కాబట్టి మీకు తెలియజేస్తున్నాం అదేవిధంగా వెంకటగిరి మున్సిపల్ కమిషనర్ ఎక్కడైనా తెలుగుదేశం బ్యానర్ కంటే ఏదో పెద్ద పాపం చేసినట్టు ఏదో పెద్ద అన్యాయం చేసినట్టు అదరా పదరా వచ్చి మీకు వేస్తాం మున్సిపల్ కమిషనర్ గారు మీకు ఈ బ్యానర్ కనిపించలేదా ఒక పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రి చేసిన అతన్ని ఒక ఈ విధంగా కించపరిస్థితి చేస్తూ ఉంటే ఏం చేస్తున్నారు ఒక జనసేన పార్టీ అధినాయకుడిని ఈ విధంగా కించపరిస్థితి చేస్తుంటే ఏం చేస్తున్నారు దయముచ్చే కమిషనర్ గారు మీరు ఇటువంటి పోస్టులు తీయాల్సిన బాధ్యత మీ మీద ఉంది మేము చట్టపరంగా చట్టాలను గౌరవిస్తూ వీళ్ళందరం కూడా జనసేన తెలుగు తెలుగుదేశం నాయకులు దేశానికి వెళ్ళే కంప్లైంట్ ఇవ్వడం జరుగుతుంది పోస్టులు తీసిన వారిపైన చర్యలు తీసుకోవాల్సిందిగా కోసం